ఈరోజు cpm పార్టీ jafargad మండల కమిటీ ఆధ్వర్యంలో మండలంలోని వివిధ గ్రామాలకు చెందినటువంటి అనేక మంది cpm పార్టీ మండలంలో నిర్వహిస్తున్నటువంటి ప్రజా ఉద్యమాలకు, పోరాటాలకు ఆకర్షితులై అనేక మంది ఈరోజు cpm పార్టీలో చేరారు. వారందరినీ cpm పార్టీ మా జిల్లా కమిటీ నుండి వాళ్ళని సాధారణంగా ఆహ్వానిస్తూ వాళ్ళందరికీ కూడా పార్టీలో చేర్పించడం అనేది వంటిది జరిగింది. ఈ జిల్లాలో, రాష్ట్రంలో, దేశంలో ప్రజలు పడుతున్నటువంటి అనేక సమస్యల పరిష్కారానికి, వాళ్ళ ఇబ్బందులను పరిష్కరించాలని, ప్రజా సమస్యల పరిష్కారం కోసం నిరంతరం పోరాడుతున్నటువంటి పార్టీ cpm పార్టీ. అనునిత్యం పేదల కోసం, రైతుల కోసం, కూలీల కోసం, అణగారిన వర్గాల ప్రజల హక్కుల సాధన కోసం అనేక ప్రజా ఉద్యమాలు, పోరాటాలు నిర్వహిస్తూ ప్రజల పక్షాన నిలబడుతున్నటువంటి ఎర్రజెండా పార్టీలో అనేక మంది రైతులు, కూలీలు, యువకులు పార్టీలో చేరి ఈ మండలంలో పార్టీని ముందు తీసుకుపోవడం కోసం, వాళ్ళ సమస్యల పరిష్కారం కోసం పార్టీలో చేరడం చాలా సంతోషకరం. ఈ పార్టీలో చేరిన వాళ్ళందరినీ పార్టీ అండగా నిలబడుతుంది. అనేక గ్రామాల్లో అనేక సమస్యలు ఇవాళ నిత్యకృత్యంగా ఉన్నాయి. ఇవాళ సమస్యలు పేరుకుపోయి ఉన్నాయి. ఇవాళ స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించకపోవడం వల్ల గ్రామాల్లో ఎక్కడి సమస్యలు అక్కడనే ఇవాళ పేరుకుపోయాయి. స్థానికంగా అంతర్గత రోడ్లు, డ్రైనేజీ, పారిశుద్ధ్యం లోపించి ఇవాళ గ్రామాల్లో తీవ్రమైనటువంటి ఇవాళ అభివృద్ధి కుంటుపడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. jafargad మండలంలో రిజర్వాయర్ పనులు కూడా ఎక్కడికక్కడ ఆగిపోయినాయి. ఇక్కడ రైతాంగానికి సాగునీరు అందనటువంటి పరిస్థితి ఉన్నది. ఇవాళ పెండింగ్లో ఉన్నటువంటి ఈ రిజర్వాయర్ కాలువ పనులను కూడా పూర్తి చేయాలని చెప్పేసి cpm పార్టీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇక్కడ రైతాంగ సమస్యలు ఉన్నాయి, వ్యవసాయ కార్మికుల సమస్యలు ఉన్నాయి, పేదల సమస్యలు ఉన్నాయి, దళితుల సమస్యలు, మైనార్టీల సమస్యలు, మహిళల సమస్యలు, అనేక సమస్యల పైన పార్టీ మండలంలో అనేక ప్రజా ఉద్యమాలు నడుపుతున్న పార్టీగా cpm పార్టీ jafargad మండలంలో ఉన్నది. రాబోయే కాలంలో jafargad మండల సమగ్ర అభివృద్ధి కోసం, ఈ మండలంలో సాగునీరు కోసం, అలాగే గ్రామాల్లో ఇల్లు లేని పేదల కోసం రేషన్ కార్డులు, పెన్షన్స్, స్థానికంగా ఎదురవుతున్నటువంటి అనేక సమస్యల పరిష్కారం కోసం cpm పార్టీ jafargad మండల సమగ్ర అభివృద్ధి కోసం, ప్రజా సమస్యల పరిష్కారం కోసం ప్రజా ఉద్యమాలు నిర్వహించి ప్రజలకు అండగా నిలబడుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ పార్టీలో చేరిన వారందరికీ కూడా మరొకసారి అభినందనలు తెలియజేస్తాను.